మరి ఇందాకంతా మనం మాట్లాడుకున్నాం, ఏం మాట్లాడాం? ప్రథమ పోషకాలన్నాం, సూక్ష్మ ద్వితీయ పోషకాలన్నాం.
ఆర్గానిక్ ఫర్టిలైజర్ అంటే, తర్వాత బయో ఫర్టిలైజర్ అంటే దాని మీద చాలా ఎక్సలెంట్ గా విశదీకరించి చెప్పారు sir. At the same time
కాబట్టి జస్ట్ చిన్న బరువులు అనమాట అవి. అవి రాసి ఒక మా మా ఎక్కడంటే అక్కడ ఉండుంటారు. ఆ యాకంగా గందరగోళం అంటారు. ఏమైతుంది, పీసీ ఒకసారి ఒక దాంట్లో ఖాళీ ఉంటే ఒక ఇన్స్పెక్టర్ గా ఖాళీ ఉంటే నాకు మండుతుంది. అంటే అస్సలు గమ్ముగా ఏమే కానీ చేయకోకుండా ఈయన గమ్ము ఉన్నారు అని. ఆ నుంచి పనికిరానిటన్ని పక్కకు పోయి మంచి వస్తున్నాయి. దానిలో ఆ బయో పెస్టిసైడ్సే ఇస్తున్నారు. అవి వాటికి వీటికి సంబంధం లేని ఇదే అన్నమాట. ఇవి ఫర్టిలైజర్స్, దీనిలో ఓ ఫామ్ ఉన్నాయి, అన్ని అన్ని రకాల. పది రూపాయలు చూసుకొని ఎవరన్నా ఇన్స్పెక్షన్కి వచ్చే వణికిపోతున్నాడు. ఒక ఒక రూపాయి వచ్చే సీడుది, ఒక రూపాయికి పెస్టిసైడ్ ఒక గోడకు ఉంటుంది. ఏ ఎవరన్నా రిక్వెస్ట్ చేయి, సార్ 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 ఇప్పుడే తీసినా సార్, పక్కన పెట్టినా సార్, అతికిస్తా సార్ అంటాడు. జస్ట్ ఆ మూడు సూక్ష్మ పోషకాలు అంటే న్యూట్రియంట్స్ న్యూట్రియంట్స్ మాత్రమే అమ్ముతాం సార్ అని పెస్టిసైడ్ దాంట్లో రిజిస్టర్లు రాస్తారు, పెస్టిసైడ్ బిల్లులు వేస్తారు, పెస్టిసైడ్ దాంట్లో బిల్లులు వేస్తుంటారు. అసలు చాలా మంది డీలర్లు ఉన్నారు కాబట్టి చెప్తున్నా, న్యూట్రియంట్స్ కూడా ఎరువుల దాంట్లోనే రాసుకోవాలా, ఎరువుల దాంట్లోనే బిల్లులు వేసుకోవాలా. సపరేట్ అది పెస్టిసైడ్ దాంట్లో పొరపాటు కూడా వేయద్దు. కావాలంటే నువ్వు న్యూట్రియంట్స్ సపరేట్ రిజిస్టర్ పెట్టుకో, స్టాక్ రిజిస్టర్ పెట్టుకో, ఇబ్బంది లేదు. కానీ పెస్టిసైడ్ బిల్లులో తెచ్చి న్యూట్రియంట్ బిల్లు వేయొద్దు రైతులు. ఏ ఏ ప్రోడక్ట్లు ఉన్నాయని మీకు తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇలాంటి చిన్న చిన్నవి అన్నమాట, చిన్న చిన్నవి వేరే అంటే వేరే వాళ్ళు ఎవరైనా ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు ఇబ్బంది పడుతుంటారు, భయపడుతుంటారు షాప్ మూసేసుకో. అసలు మనం నైంటీ నైన్ పర్సెంట్ చాలా మంది డీలర్లు ఏ తప్పు చేయరు. చిన్నది ఏం చేస్తాము మనము, రా నిన్న జరిగింది ఈ రోజు రాయకో రాయకపోవడము, మనకు గుమస్తా లేకనో రాయకపోవడం అట్లానే చేస్తారు. మేము అట్లాంటివి చెప్పుకోగలిగాము. కానీ ఇవి ఈ పీసీలు చూపి లేకపోతే ఎవరు చెప్పుకోలేరు.
మనకు మహాలక్ష్మి ఫర్టిలైజర్ తరఫున మేము ఆల్రెడీ ఇంక్లూడ్ చేయించాం సార్. మీకు మహాలక్ష్మి ఫర్టిలైజర్ తరఫున ఓఫామ్ మీకు ఇంక్లూడ్ చేసుకుంటే మాది సపరేట్ లేకపోయినా కూడా అదే సరిపోతుంది సార్. అంటే మీకు సింపుల్ గా ఒక మాట చెప్పాలంటే Biofactory is O Farm certified organic bio fertilizer company sir. కాబట్టి ఇది మీకు షాప్ లో పెట్టి ధైర్యంగానే అమ్ముకోవచ్చు సార్. కాబట్టి దాని గురించి ఇబ్బంది లేదు. దీని మీద సార్ గారు చాలా ఎక్సలెంట్ గా క్లుప్తంగా వివరించినందుకు వేరే ధన్యవాదాలు సార్. Thank you sir.
ఇక్కడంతా చూస్తే ఇరవై ఐదు బస్తాలు మన రాఘవరెడ్డి అన్న చెప్పినట్టు యాభై కేజీలది వేయడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే అన్న చెప్పినాడు, మళ్ళీ నేను మీకు సింపుల్గా చెప్తా.
ఒక డిఏపి తీసుకుంటే పద్దెనిమిది నలభై ఆరు ఉంటుంది, అంటే టోటల్ కలిపితే అరవై నాలుగు. అరవై నాలుగు అయితే మిగతా ముప్పై ఆరు ముప్పై ఆరు కూడా వచ్చేసి ఇనర్ట్ మ్యాటర్, అంటే అది ఉపయోగపడదు, ఒక శుద్ధ లాంటిది అనుకోండి. దానిపైన ఈ ఎరువును కోటింగ్ చేస్తారు, కోటింగ్ చేసి వేస్తారు. ఇట్లా ఇరవై ఐదు బస్తాలు వేయడం వలన భూమిలో కరగని ఇటువంటి ఇనర్ట్ మ్యాటర్ అంతా కూడా చేరిపోతుంటుంది. అది క్రమేణా ఏమవుతుందంటే కింద ఒక సౌడు తీరడము, శుద్ధ మాదిరి చేయడము. నెక్స్ట్ మనము మన పిల్లలకు కానీ మన భావితరాలకు మనము ఒక నిస్సారమైనటువంటి భూమిని అందజేస్తున్నాం. ఇది అందరూ కూడా గమనించాలి. అది ఉపయోగపడకుండా అయిపోతుంది. ఇటువంటివన్నీ ఒక ఐరన్ కానీ జింకు కానీ సూక్ష్మ మూలకాలు ఇవన్నీ కూడా భూమిలో ఒక ఇమ్మొబలైజ్ అంటే మనకు మొక్కకు అందుబాటులో లేకుండా అట్లే ఉండిపోయిన దానిలను ఈ ఎరువులు, ఈ బయోఫ్యాక్టరు ఇటువంటి ఇవి ఉన్నాయి కదా, ఇటువంటి వాడినప్పుడు వాటిని మనకు లభ్యతను పెంచుతుంది. మొక్కకు మనకు లభించే ఆ సోర్స్ అనేది పెంచడం వల్ల ఏమవుతుందంటే మొక్క ఏపుగా పెరగడం, వేరు వ్యవస్థ. నేను ఇప్పుడే అడిగినా అన్న మీరేమన్నా గమనించారా దీని రిజల్ట్ అని రాఘవరెడ్డిని అడిగితే చెప్పినారు, వేరు వ్యవస్థ బాగా డెవలప్ అవుతుంది. అంటే ఆల్రెడీ కొన్ని కెమికల్స్ భూమిలో ఉన్నాయి, మనం వేరే రసాయన ఎరువులతో కలిపి ఈ జీవన ఎరువులను వాడినప్పుడు మొక్క అనేది ఆరోగ్యంగా ఉండడం, వేరు వ్యవస్థ డెవలప్ కావడము ఇవంతా జరుగుతుంది. కాబట్టి దీనిలను మనము సందేహం లేకుండా కూడా రైతులకు రికమెండ్ చేయొచ్చు. వేప నూనెలో అజాడరెక్టిన్ అనే ఒక మందు ఉంది. అది ఏంటంటే గిన పర్యావరణానికి దెబ్బతీయదు. మనకు ఏమైనా పురుగులు కానీ ఏమైనా తల్లి రెక్కల పురుగులు అక్కడ గుడ్లు పెట్టుకోకుండా రెపల్లెంట్ యాక్షన్ అంటే అవి వాలకుండా ఆ గుడ్లు పెట్టినా కానీ ఆ గుడ్లు మురుగుడ్లు పడేటట్టు చేయడం జరుగుతుంది. అంటే అజాడరెక్టిన్ ఇటువంటివి. ఇంకా కొన్ని ఏంటంటే గిన అక్కడ నేల ద్వారా కొన్ని సంక్రమిస్తుంటాయి వ్యాధులు, అంటే గిన బ్యాక్టీరియా కానీ నెమటోడ్స్, నుల్లి పురుగులు కూడా ఉంటాయి. ఇప్పుడు కొంతమంది జామ చెట్లు తెచ్చి నాటుకుంటున్నారు, ఆల్రెడీ నర్సరీలోనే ఆ వేరులో ఆ నులి పురుగులు వస్తాయి. మన భూమిలో ఒక్కసారి నులి పురుగు పడిందంటే దాన్ని ఇంకా కంట్రోల్ చేయలేము.
వంకాయ తోటకి ఎట్లా ప్రతి ఒక్కరు కూడా చూసింటారు. అంటే ఈ మధ్యనే జస్ట్ ఒక పదహైదు ఇరవై రోజుల కిందట ఈనాడు పేపర్లో సార్ నేను కూడా చూసినాను, మన దేశం మొత్తం మీద కూడా కెమికల్ ఫర్టిలైజర్స్ అనేది ఏపీలో అంటే మొత్తం టోటల్గా ఒక ఎకరానికి వచ్చేసి నలభై ఐదు నుంచి అరవై నాలుగు కిలోల కెమికల్ ఫర్టిలైజర్ వాడితే, ఎస్పెషల్లీ మన ఏపీలో ఒక మూడు జిల్లాలలో రెండు వందల యాభై నాలుగు కిలోల యావరేజ్ అంటే ఒక ఎకరానికి వాడుతున్నారు సార్ కెమికల్ ఫర్టిలైజర్స్. అంటే వీటి యొక్క వినియోగం ఎక్కువగా ఉంది కాబట్టి మనకు సమస్య వస్తుందని చాలా అంటే తక్కువలో ఎక్కువ చెప్పారు sir. At the same time sir చెప్పినట్టు దాంట్లో కూడా ఇప్పుడు మనం వాడే ఒక చిన్న ఎగ్జాంపుల్ సార్, అందరూ ఒక్కసారి ఇట్లా చూడండి సార్ ప్లీజ్, చిన్న రిక్వెస్ట్. ఇప్పుడు మనం వాడినటువంటి దాంట్లో ఇప్పుడు రసాయనిక ఎరువులు అనేది ఉన్నాయి సార్. ఈ యొక్క రసాయనిక ఎరువులు వాడితే ఎట్లా ఉందో వేరు వ్యవస్థ మీద, అంటే సార్ చెప్పినటువంటి వేరు వ్యవస్థ మీద నేను చెప్పాలనుకున్న దాని మీద ఒక చిన్న ఎగ్జాంపుల్ ఒక్కసారి చూడండి సార్. ఇప్పుడు కేవలం రసాయన ఎరువులకు వాడితే మొక్క ఎట్లా పెరిగి పెరిగింది, దానికి ఉన్న వేరు వ్యవస్థ ఎట్లుందో చూడండి sir. At the same time only సేంద్రియ ఎరువు జీవన ఎరువు వాడితే దీని యొక్క వేరు వ్యవస్థ కానీ మొక్క పెరుగుదల కానీ ఎట్లుందో అబ్జర్వ్ చేయండి సార్. నెక్స్ట్ అదే విధంగా అంటే రసాయనిక ఎరువులతో పాటు జీవన ఎరువులు కలిపి వాడితే మొక్క పెరుగుదల ఎట్లుందో చూడండి సార్. అంటే ఇది ఇట్లా చూపించామంటే ఏదో ఇమేజ్ కోసమో మిమ్మల్ని అంటే ఇట్లా చూపించేసి మోటివేట్ చేయాలనే ఉద్దేశం కాదు సార్. ఇక్కడికి ఒక చిన్న ఎగ్జాంపుల్ సార్. ఈ రోజు మనకు మహాలక్ష్మి ఫర్టిలైజర్ మల్లికార్జున సార్ గారు ఈ రోజు మమ్మల్ని అంటే ఇంతగా సార్కు నమ్మకం రావడం కారణం ఏంటంటే, ఒక రైతు జీవం బకెట్ తీసుకుపోయినాడు సార్. ఆయన తీసుకుపోయి విత్ ఇన్ పది నుంచి పన్నెండు రోజులే కరెక్ట్ గా సార్ ఒక ఎకరానికి ఆయన ఎట్లా తీసుకుపోయినారు మా మీద మేము చెప్తే, అదే రైతు వచ్చేసి నలభై రెండు బకెట్లు తీసుకుపోయినారు సార్. అంటే ఆయన పేరు కూడా చెప్తారు సార్, గోసుల కృష్ణారెడ్డి గారు. అంటే బాస గోసుల బార్ అండ్ రెస్టారెంట్ ప్రతి ఒక్కరికి తెలిసిన వ్యక్తి ఉంటుంది. ఆయన పేరు గోసుల కృష్ణారెడ్డి గారు. నలభై రెండు బకెట్లు జీవం బకెట్లు వాడినారు సార్. ఆ సార్ వచ్చేసి అయ్యా ఇది వేస్తే ఎంత బాగా వచ్చిందో నాకు తెలుసాయా, అదే పనికి తీసుకుపోయినాడు సార్. అంటే సార్ చెప్పినటువంటి దాని మీద ఇవన్నీ కూడా మేము లైవ్ ఎగ్జాంపుల్ ఇచ్చేది సార్. అంటే మిమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టి ఏదో చెప్పేసి మేము మోటివేట్ చేసి వ్యాపారం చేసుకోవాలని మా ఉద్దేశం కాదు సార్. మా యొక్క ఎండి గారు ఒకటే చెప్పారు సార్, మేము ఉద్యోగం చేరేటప్పుడు రాము నా గుండె మీద నేను చేసుకుని చెప్తాను, బయోఫ్యాక్టరీస్ కంపెనీ సాయిల్ కంపెనీ రైతుకు ఉపయోగపడే కంపెనీ కాబట్టి మీరు హండ్రెడ్ పర్సెంట్ నమ్మి జాయిన్ చేయండి. మేము ఆ రోజు ఉద్యోగం చేరని జాయిన్ అంటే ఉద్యోగం చేరి ఈ రోజు మేము మీకు గర్వంగా చెప్పేదానికి ఏంటంటే ఎంతో కొన్ని వందలు కాదు సార్, వేల రైతుల ఉపయోగాలు ఎట్లా పండినాయో మేము లైవ్ లో చూసాం సార్. కాబట్టి మీరందరూ కూడా ఇదే విధంగా మా యొక్క మీద విశ్వాసం ఉంచి మా యొక్క కంపెనీని ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను సార్. వెరీ ఎక్సలెంట్ గా చెప్పారు సార్ చంద్రశేఖర్ సార్. అదేవిధంగా నెక్స్ట్ ప్రథమ పోషకాలు, ద్వితీయ పోషకాలు, సూక్ష్మ పోషకాలు మొత్తం అవసరం అయితే సార్. కానీ ఈ రోజు ఫార్మర్ ఏం చేస్తున్నాడు, అయ్యా నాకు డిఏపి కావాలంటే డిఏపి అంటాడు, యూరియా కావాలంటే యూరియా అంటాడు, లేదంటే పదికి ఇరవై ఆరు అంటే పదికి ఇరవై ఆరు అంటే ఇవి మాత్రం ఇస్తారు. కానీ ఈ రోజు ప్రతి ఒక్క డీలర్ కూడా అంటే ఇక్కడికి వచ్చేసిన ఒక ముఖ్య అంటే మా తరపున మా కంపెనీ తరపున మాత్రం కాకుండా ఒక రైతు బిడ్డగా కూడా నేను చెప్పే విషయం ఏంటంటే, మనం మొక్క అంటే ఇప్పుడు మన ఆహారం అనేది మొత్తం సంపూర్ణంగా అంటే ఎన్ని రకాల భోజనాలతో తింటే అంటే తృప్తిగా కడుపు నిండుతుందో అదేవిధంగా మొక్కకు కూడా మొత్తం పదహారు రకాల పోషకాలు అవసరమవుతాయి. అటువంటి పదహారు రకాల పోషకాలు ఈ రోజు సార్ కూడా చెప్పినట్టు దాంట్లో డిఏపి అంటే ఓన్లీ పద్దెనిమిది నలభై ఆరు మాత్రం ఉంటుంది. అదే ఎగ్జాంపుల్ మేము చెప్పేటువంటి డిఏపిలో అంటే నైట్రోఫిక్సింగ్ బ్యాక్టీరియాతో పాటు పొటాష్ సాల్వబుల్ బ్యాక్టీరియాతో పాటు సపరేట్గా అంటే ద్వితీయ పోషకాలు అంటాం సార్, కాల్షియం మెగ్నీషియం సల్ఫర్ అంటారు. అటువంటి కాల్షియం మెగ్నీషియం సల్ఫర్ అంటే ఇప్పుడు ఇటు ఇటు చూపించుకుంటే ఇది డిఏపికి ఈక్వలెంట్ లో సార్. అంటే ఇది మేము డైరెక్ట్ డిఏపి అని చెప్పడం లేదు సార్. అంటే దీంట్లో వచ్చేసి డబుల్ యాక్షన్ పవర్ అంటాం మేము. డిఏపి అంటే ఏం చేస్తారంటే డీలర్లు డైరెక్ట్ గా డిఏపి కింద ఇస్తున్నారు. ఆ సమస్య రాకూడదనే ఉద్దేశంతో మేము ఈ యొక్క ప్రొడక్ట్ అనేది డిఏపికి ఈక్వలెంట్ లో ఇస్తున్నాం సార్. అంటే దీన్ని డబుల్ యాక్షన్ పవర్ అంటాం అనమాట డిఏపి అంటే. ఈ యొక్క దాంట్లో వచ్చేసి మీకు మొక్క కావాల్సి అంటే నత్రజని భాస్వరంతో పాటు కాల్షియం మెగ్నీషియం సల్ఫర్ సార్. అంటే సూక్ష్మ సెకండరీ న్యూట్రియన్స్ అంటారు, ద్వితీయ పోషకాలు. అటువంటి ద్వితీయ పోషకాలు కూడా దీంట్లో ఉంటాయి సార్. నెక్స్ట్ అదే దాంట్లో పోల్చుకుంటే ఎన్పీకే ఫర్టిలైజర్ అంటే ఇది వచ్చేసి ట్రిపుల్ యాక్షన్ ప్రోగ్రామ్ అంటాం. దీంట్లో నత్రజని భాస్వరము పొటాష్ తో పాటు కాల్షియం మెగ్నీషియం సల్ఫర్ ఉంటుంది. లైట్ గా మైక్రోన్యూట్రియంట్స్ కూడా యాడ్ చేసి ఉంటాం సార్. నెక్స్ట్ పొటాష్ అనేది, ఈ పొటాష్ అనేది మీరు మార్కెట్ లో ఇచ్చేటువంటి మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అని ఉంటుంది. అటువంటి మ్యూరేట్ ఆఫ్ పొటాష్ కు ఈక్వలెంట్ లో ఇది చెప్పాల్సిన అవసరం లేదు సార్. దానికంటే బెటర్ ధరగా పనిచేస్తుంది సార్. అంటే మేము ఇచ్చినటువంటి ఈ యొక్క ఫర్టిలైజర్ లో పొటాష్ అనేది చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. చాలా చోట్ల ఏం చేస్తారంటే సార్, దీని గురించి ఒక చిన్న మాటలో చెప్తా, మిగతా కంపెనీల గురించి మనం చెప్పకూడదు, కానీ మిగతా కంపెనీలు ఏం చేస్తారంటే షుగర్ కేన్ అంటే చక్కెర తయారీగా దాని నుంచి మొలాసిస్ వస్తుంది సార్. మొలాసిస్ ను గ్రాన్యువల్స్ రూపంలో తయారు చేసి ఇస్తారు, అదే డైరెక్ట్ పొటాషియం ఇస్తారు. కానీ మా దాంట్లో మీరు కరగబెట్టి చూడండి, మా దాంట్లో అదే మొలాసిస్ అనే పదమే ఉండదు సార్. ఇది దాంట్లో మేము నానో పొటాష్ అంటాం. అంటే నానో పొటాష్ ను లిక్విడ్ రూపంలో ఫర్టిలైజర్ రూపంలో తయారు చేసి ఇస్తాం. అంటే ఇప్పుడు సార్ చెప్పినట్టు దాని మీద ఏంటంటే మేము ఎక్స్ప్లెయిన్ ఇచ్చేది, మేము ఇచ్చేటువంటి ఫర్టిలైజర్ లో ప్రథమ పోషకాలు, ద్వితీయ పోషకాలు, సూక్ష్మ పోషకాలు అన్ని కూడా ఉంటాయి. కాబట్టి దయచేసి రైతుకు మొక్కకు ఎన్ని రకాల పోషకాలు అవసరమైతే అన్నింటి కూడా ఒకసారి తెలియపరిచి మనం ఇస్తే రైతు బాగుంటుంది, భూమి బాగుంటుంది, మనం బాగుంటాం sir. Very thank you sir, excellent చెప్పారు సార్.
గ్రామము, చాపాడు మండలము, పేరు రాజశేఖర రెడ్డి. మొత్తం పదహారు ఎకరాలకు వరి పెట్టాము. బయోఫ్యాక్టర్ సత్వలు అయ్య దగ్గరే తీసుకున్నాను. దాంట్లో ఫస్ట్ మన నారు కూడా ఒక ట్రాక్టరు రెండు ట్రాక్టర్లు మేము ఎరువు వేసుకుంటాం. అందరూ ఫోర్ జీ స్పెక్ట్రమ్ గుళికలు అవి ఇవి అని వేసి పైరు అంతా గబ్బులు ఎక్కుంటున్నారు. దగ్గర దగ్గర ఏడేళ్ల నుంచి నేను వ్యవసాయం చేస్తున్నాను. ఇంతవరకు ఫోర్ జీ స్పెక్ట్రమ్ గుళికలు వేయలేదు. నలభై బస్తాలు వస్తున్నాయి ఎకరాకు. ఆ ఎకరా ఆ వరి అయిపోయినాక మొన్న జీలుగలో కూడా పది ఎకరాలకు ఆ ముప్పై క్వింటాలు అయినాయి జీలకు కూడా. కేవలము ఆ బయోఫ్యాక్టర్ జీవం సత్వలు, ఆ తర్వాత ఆ మందులు మన రాము అన్నగారు ఇస్తారు. చెకింగ్ వచ్చి అన్ననే చూస్తారు. ఆ టయానికి కరెక్ట్ లెవెల్గా ఆ మొక్క బయటకు వచ్చేప్పుడు ఆ ఆ మందులు కూడా అన్న చెక్ చేసి ఇస్తున్నాడు. అన్నని ఫాలో అయ్యి నలభై బస్తాలు వచ్చిన వరి కూడా కింద పడలేదు. చాలా మంది పక్కన మన గంట బాగా పెద్దగా వస్తుంది. దేవుని దయ వల్ల బయోఫ్యాక్టర్ సత్వలు బాగా పనిచేస్తున్నాయి. Okay, thank you. పడలేదు పడలేదు వరి పడలేదు.
Very thank you. అంటే గింజ తేడాగానే ఎట్లా వచ్చింది అనేది సింపుల్గా ఒక మాటలో చెప్పండి.
గింజ బాగా కాంతిగా, వెన్ను కూడా బాగా ఇంత బాగుంది, చాలా బాగుంది దగ్గర దగ్గర.
ఓకేనా, thank యూనా.
ఓకే.
వెరీ.
ఈ మీటింగ్కి విచ్చేసిన డీలర్ మహాశయులకు అందరికీ మా హృదయపూర్వక అభినందనలు. సో ఒక రెండు నిమిషాలు ఇప్పుడు దాకా మేము మాట్లాడింది మీరు విన్నారు, కొన్ని కొన్ని మీ దగ్గర నుంచి వినాలనుకుంటున్నాను. సో గడిచిన ఐదు సంవత్సరాలుగా ఇదే వ్యాపారంలో ఉన్న డీలర్లు ఎంతమంది నుంచి ఈ వ్యాపారంలో ఉన్నారు? అయితే రైతు జీవితంలో డీలర్ పాత్ర ఏంటి? అసలు డీలర్ అనే ఆయనకి ఏమన్నా పాత్ర ఉందా లేదా? మన జీవితంలో రైతు పాత్ర ఏంటి? మీ సమయం ఎక్కువ తీసుకోను, మాక్సిమం పది పదిహేను నిమిషాల లోపే కంప్లీట్ చేస్తాను. మనందరి జీవితంలో రైతు పాత్ర ఏంటి అంటే, మీరైనా నేనైనా, ఒక సైంటిస్ట్ అయినా, ఒక అధికారైనా, ఒక రాజకీయ నాయకుడైనా, బిల్ గేట్స్ అయినా సరే, ఎక్కడో ఒక చోట ఒక రైతు పండించిన అన్నమే తినాలి.
అలాంటి రైతుకి అలాంటి రైతుకి పెద్దగా విషయ పరిజ్ఞానం ఉంది అని నేను అనుకోవట్లేదు. ఆయనకి తెలిసింది కేవలం వ్యవసాయం చేయటమే. దాంట్లో ఏదైనా అర్థం కాకపోతే మొట్టమొదట అతను తట్టే తలుపు మీదే. డీలర్ దగ్గరికి మాత్రమే వచ్చి అన్న ఈ సమస్య వచ్చింది చూడు అంటాడు. అంటే రైతు చిన్న పిల్లవాడైతే మీరు తండ్రి లాంటి వాళ్ళు, రైతుకి తండ్రి లాంటి వాడు, తయారు చేసే మేము తల్లి లాంటి వాళ్ళం. మేం మంచి తయారు చేస్తే, మీరు మంచి దారి చూపిస్తే రైతు సరైన వ్యవసాయం చేయగలుగుతాడు. పంతొమ్మిది వందల అరవై తర్వాత, అరవైకి ముందేం జరిగేదంటే మనం ఆహారాన్ని దిగుమతి చేసుకునేవాళ్ళం. మనకి సెల్ఫ్ సస్టైనిటీ లేదు ఆ టైంలో. మన సొంతగా మనం పండించుకునే పంటలు మనందరికీ సరిపోయినంత ఆహారం లేదు. సో ఆ సమయంలో అమెరికా నుంచి, రష్యా నుంచి గోధుమలు ఇంపోర్ట్ చేసుకునేవాళ్ళం మనం. ఈ పరిస్థితి గమనించిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసిందంటే హరిత విప్లవం తీసుకొచ్చింది, గ్రీన్ రెవల్యూషన్. ఈ గ్రీన్ రెవల్యూషన్లో ఏం జరిగింది అంటే ఫర్టిలైజర్ ఇంట్రడ్యూస్ చేశారు. అంతకుముందు మనకి పంతొమ్మిది వందల అరవై కన్నా ముందు మనకి రసాయన ఎరువులు లేవు, కేవలం జీవన ఎరువులు మా జీవన మరియు సేంద్రియ ఎరువులు మాత్రమే ఉన్నాయి. జీవన ఎరువులు కూడా సపరేట్గా ఉండేవి కాదు. ఈ పంతొమ్మిది వందల అరవై సంవత్సరంలో ఇంట్రడ్యూస్ చేసిన రసాయన ఎరువులు వాడినప్పుడు ఒక ఎకరంలో ఒక బస్తా, అంటే దాన్ని ఎట్లా చెప్తారంటే ఒక కిలో ఎరువులు వాడితే పదమూడున్నర నుంచి పద్నాలుగు కిలోలు దిగుబడి వచ్చేది. అంటే రెస్పాన్స్ రేషియో ఒక కిలో ఫర్టిలైజర్కి పదమూడు పద్నాలుగున్నర కిలోల రెస్పాన్స్ ఉండేది. ఇవాళ ఒక కిలో ఎరువులు వాడుతుంటే మూడున్నర కిలోల రెస్పాన్స్ ఉంది. అంటే మూడు రెట్లు తగ్గిపోయింది, మూడు వందల రెట్లు తగ్గిపోయింది. దానికి కేవలం కారణం ఏంటి అంటే నేల తల్లిని సరిగా మనం అర్థం చేసుకోవట్లేదు. దానికి ముఖ్యమైన కారణాలు ఏంటి? వ్యవసాయం చేసేటప్పుడు ముఖ్యంగా ఒక ఐదు లక్షణాలు మనం చెక్ చేసుకోవాలి. నేల తల్లిలో ఈ ఐదు లక్షణాలు ఏమున్నాయి, ఎలా ఉన్నాయని చూసుకోవాల్సిన ఐదు లక్షణాలు ఏంటి? మొదటిది, భూమి తాలూకు సేంద్రియ కర్బనం ఎంతుంది తెలుసా? సేంద్రియ కర్బనం అంటే ఎంతమందికి తెలుసు? ఎంత ఉండాలి?
సేంద్రియ కర్బనం, ఆర్గానిక్ కార్బన్ ఎంత ఉండాలి? అడవుల్లో నాలుగు శాతం ఉండిద్ది. అడవుల్లో నాలుగు శాతం ఉండిద్ది. పంతొమ్మిది వందల అరవై కన్నా ముందు మనందరి పొలాల్లో రమారమి రెండు శాతం ఉండేది, దగ్గర దగ్గరగా రెండు శాతం ఉండేది. ఇవాళ సున్నా పాయింట్ నాలుగు ఏడు శాతంకి వచ్చింది. ఈ సేంద్రియ కర్బనంకి మనం పండించే పంటలకి, రైతు పండించే పంటలకి సంబంధం ఏంటి? మనం అమ్మే డిఏపి కానీ, యూరియా కానీ, పొటాష్ కానీ, ఈ ఎరువులు స్వతహాగా మీరు వంద కిలోలు వాడితే దాంట్లో కేవలం ముప్పై కిలోలు మాత్రమే మొక్కలు తీసుకుంటున్నాయి, పంట తీసుకుంటుంది. మిగిలినవి మొత్తం కూడా డెబ్బై శాతం ఎరువులు భూమిలో అలా వృధాగా పడిపోయినాయి. ఆ వృధాగా పడిపోయిన ఎరువుల్ని తిరిగి మళ్ళా మొక్కలకు అందించాలి అంటే జీవన ఎరువులు వాడాలి. మా కంపెనీ కాదు, ఏ కంపెనీ అయినా సరే మంచి కంపెనీ వాడండి. జీవన ఎరువులు లేకుండా రసాయన ఎరువులు ఒక్కదాంతోనే వ్యవసాయం చేస్తే ఏం జరుగుతుంది అంటే, మనందరం కూడా రైతు మీద ఆధారపడి బతికే జీవితాలు మనం అన్ని. మీలో అప్పిచ్చి వ్యాపారం చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? అప్పులిచ్చి వ్యాపారం చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? అప్పులిచ్చి వ్యాపారం చేసేటప్పుడు ఆయనకి డబ్బులు వస్తే ఆయన మీకు ఇస్తాడు, అవునా? డబ్బు రావాలంటే వ్యవసాయం సరిగా చేయాలి. వ్యవసాయం సరిగా చేయటం అంటే ఏంటి అంటే, కేవలం రసాయన ఎరువులు మాత్రమే వాడితే అది వ్యవసాయం సరిగా చేసినట్టు కాదు. ఏదన్నా అనుకోని పరిస్థితుల్లో అయినా సరే, తుఫాను వచ్చింది, పంట పడిపోదు. ఏదైనా నాలుగు రోజులు వర్షం ఎక్కువ నీరు నిలబడింది, దుంప కుళ్ళిపోదు. అంటే ఆయన పెట్టిన పెట్టుబడికి నష్టం రాకుండా వెనక్కి తెచ్చుకునే అవకాశం ఉంది. కేవలం రసాయన ఎరువులు వాడటం వల్ల ఏం జరుగుతుంది? తుఫాను వచ్చితే ఊరికనే పడిపోయింది, నాలుగు రోజులు ఎక్కువ వర్షం ఎక్కువ పడితే మీకు దుంపలు కుళ్ళిపోతాయి. వాతావరణ పరిస్థితుల్ని తట్టుకునే శక్తి కేవలం జీవన ఎరువుల్లో మాత్రమే ఉంది. ఈ జీవన ఎరువులుతో కలిపి రసాయన ఎరువులు మీరు వాడించగలిగితే మీ డబ్బులు సేఫ్గా ఉంటాయి, మర్యాదగా మీకు పంట అయిపోయిన తర్వాత తీసుకొచ్చి ఇస్తాడు. అలా కాని పక్షంలో ఆయనకి నష్టం వస్తే ఆయన పొలం అమ్మేది మీకు ఇవ్వలేడు కదా.
ఆయనకి నష్టం రాకుండా ఉండటం కోసం మనం ఏం చేయాలో మనం అందరం కలిసి పనిచేయాలి. ఆ డీలర్లు ఉన్నారు, కంపెనీలు ఉన్నాయి. ప్రతి కంపెనీని కూడా మంచి చెడులు ఎంచండి. అయ్యా మీరు ఈ ప్రోడక్ట్ ఇస్తున్నారు, మీ మీద నేను ఇప్పుడు నేను మా రైతులకి మా డీలర్లకి అందరూ చెప్తాను, బయోఫ్యాక్టర్ మీద ఈయన వెయ్యి రూపాయలు పెట్టి ఈ బస్తా కొన్నాడు, ఏమి లాభం వస్తుంది, ఎంత లాభం వస్తుంది అని నన్ను అడిగితే నేను ప్రతి రైతుకి ప్రతి డీలర్కి చెప్పేది, దాని మీద వెయ్యి రూపాయలు మీరు ఖర్చు పెడితే ఎనిమిది వేల నుంచి పదివేల రూపాయలు మళ్ళీ తిరిగి వస్తాయి. దీన్ని ఆర్ఓఐ అంటాం, రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్. మనం పెట్టిన పెట్టుబడి మీద మళ్ళీ తిరిగి ఎంత వస్తుంది మనకి. Aadhaar gold double action programme, triple action programme మీరు వాడలేదు, వాడకపోతే మీకు ముప్పై ఐదు నుంచి ముప్పై ఆరు బస్తాలు వస్తాయి. వాడితే నలభై ఐదు నుంచి నలభై ఆరు బస్తాలు వచ్చినాయి, అంటే పది బస్తాలు పెరిగినాయి. నా మీద ఎంత ఖర్చు పెట్టారండి? వెయ్యి రూపాయలు పన్నెండు వందలు ఖర్చు పెట్టారు. మీకు ఎనిమిది బస్తాలే తిరిగి వచ్చినాయి, ఎక్స్ట్రాగా ఎనిమిది బస్తాలే వచ్చినాయి. అప్పుడు మీకు ఎన్ని రేట్లు వచ్చినట్టు? సుమారుగా పది రెట్ల పైన మీకు ఆర్ఓఐ వచ్చినట్టు. సో ప్రతి విషయాన్ని కూడా రైతుతో మీరు చర్చించండి, కష్టాన్ని వినండి, మంచి ఉత్పత్తుల్ని మాత్రమే వాళ్ళకి ప్రమోట్ చేయండి. వీటన్నిటికీ వెనుకున్న కారణం ఏంటంటే పండించే పంట మన అందరిని తినాలి, తెలిసి కానీ తెలియక కానీ మన అందరం తినాలి. చాలా మంది అనుకుంటారు మా వరకు మేము సపరేట్గా పండించుకుంటున్నాం అనుకుంటారు, అవునా? అందరూ చాలా మంది అనుకుంటారంటే మా వరకు మేము సపరేట్గా పండించుకుంటున్నాం, మేము తింటున్నాం అంటారు. ఓకే, ఇక్కడ మీ వరకు మీరు సపరేట్గా పండించుకున్నారు, మీ పిల్లల్ని చదువుకోవడానికి హైదరాబాద్ పంపించారు, కేవలం రసాయన ఎరువులు అమ్మారు, పురుగు మందులు ఎక్కువ వాడారు, దాని పేరేంటి, మీ ఇంటికి మాత్రం మంచి వాడుకున్నారు. మీ పిల్లల్ని హైదరాబాద్ పంపించారు చదువుకోవడానికి. ఆయన అక్కడ ఒక అమ్మాయిని ఎవరినో ఇష్టపడి పెళ్లి చేసుకొని వచ్చాడు. అక్కడ ఆ అమ్మాయి తినే వచ్చింది, మనకి తెలుసో తెలియకో పండించిన రసాయన ఎరువులు పురుగు మందులతోనే అక్కడ తినొచ్చారు. సో మనం అందరం కలిసికట్టుగా ఒక ఉద్దేశం మీద పనిచేయాలి. ఇది నా లాభం కోసం మీ లాభం కోసం మీరు చేస్తే ఈ అనుకున్న ఇది ముందుకెళ్ళదు. ఇలా ముందుకెళ్ళాలి అంటే మనందరం ఒకటే కుటుంబం అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. రసాయన ఎరువులు కేవలం జీవన ఎరువులు మాత్రమే వాడితే తప్పు. మా రాముడు చెప్పినా, మా ఎంప్లాయీస్ చెప్పినా మా మందులు మంచివండి, మా ఎరువులు మంచివి, మావి మాత్రమే వాడండి, వాడద్దు. మావి సగం వాడండి, రసాయన ఎరువులు సగం వాడండి. జీవన ఎరువులు రసాయన ఎరువులు కలిపి వాడకుండా వ్యవసాయం చేస్తే అది నష్టానికే దారితీస్తుంది కానీ లాభానికి దారితీయదు. అది ఆర్థికంగా అయినా, సామాజికంగా అయినా, మానసికంగా అయినా.